హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మొదటి పాఠం గాంధీ మహాత్ముడులో ఉన్న సాధనా పత్రం పదమూడుకు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ గాంధీ మహాత్ముని గురించి మూడు వాక్యాలు రాయండి. గాంధీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. గాంధీ పోర్బందర్లో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున పుట్టారు. అహింసా మార్గంలో భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన నాయకుడు. తర్వాత చూడండి, గాంధీ మహాత్ముడు నిర్వహించిన ఉప్పు సత్యాగ్రహం గురించి తెలుసుకొని మూడు వాక్యాలు రాయండి. జవాబు: ఉప్పు సత్యాగ్రహం పంతొమ్మిది వందల ముప్పై మార్చి పన్నెండు నుండి ఏప్రిల్ ఆరు వరకు జరిగింది. అహ్మదాబాద్ సబర్మతి ఆశ్రమం నుండి రెండు వందల నలభై మైళ్ళ దూరం నడిచి దండి ప్రాంతంలో జరిగింది. బ్రిటిష్ వారి ఉప్పు విభజన పన్నుకు నిరసనగా జరిగింది ఈ ఉద్యమం. సృజనాత్మకత. ఈ కింది గేయాన్ని పొడిగించి రాయండి. జేజేలు జేజేలు గాంధీ తాతకు జేజేలు, జేజేలు జేజేలు చాచా నెహ్రూకు జేజేలు, జేజేలు జేజేలు అంబేద్కర్కు జేజేలు, జేజేలు జేజేలు సుభాష్ చంద్రబోస్కి జేజేలు, జేజేలు జేజేలు సర్దార్ పటేల్కు జేజేలు, జేజేలు జేజేలు రామరాజుకు జేజేలు, జేజేలు జేజేలు టంగుటూరికి జేజేలు.